దాదాపు ఐదు లక్షల పై మందికి చక్కటి ఆరోగ్యాన్ని అందించి అహర్నిశలు ఇదిగో ప్రతిరోజు పన్నెండు గంటలు పనిచేస్తూ నిరంతర శ్రామికుడు వలె మనుషులను కాపాడుటలో తన ప్రయత్నం చేస్తున్నది ఎంత ఇంత కాదు. ఈరోజు మనందరికీ తెలుసు, ప్రకృతి వికృత రూపం దాల్చినప్పుడు టెక్నాలజీ పనికిరాదు, నాలెడ్జ్ పనికిరాదు, ఆస్తులు పనికిరావు. ప్రకృతిని కాపాడుకుంటే మన ఆస్తులకు విలువ. అదే రీతిలో ఆరోగ్యం బాగుంటేనే మనిషికి విలువ. ఆరోగ్యానికి పునాది వేస్తూ క్యాన్సర్ని కూకటి వేళ్లతో పెకిలించి వేస్తూ మంచి ఆరోగ్యాన్ని ఇస్తూ ఈరోజు దాదాపు హండ్రెడ్ పర్సెంట్లో ninety five percent of the cancer patients survive అవుతూ తిరిగి మాకు కనపడి వారు ఫీడ్బ్యాక్ ఇస్తున్నప్పుడు చాలా ఆనందం అనిపిస్తుంటుంది. కనుక వీళ్ళిద్దరి కలయిక, ప్రకృతిని కాపాడుతున్న కుమార్ గారు, రోగులను కాపాడుతున్న డాక్టర్ వీర్రాజు గారు, వీరిద్దరి ప్రయాణము మధ్యలో చక్కటి చందమామ లాంటి మన యశస్వి వీరి ప్రయాణము చక్కగా ముందుకు సాగాలని, ఆబాల గోపాలం ఆనందించాలని, వారి కీర్తి ఘన కీర్తి వలె మారి అందరూ సంతోషించాలని, ఆరోగ్యంతో అందరూ క్షేమంగా ఉండాలని నా ప్రార్థన. Thank you.